మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీ మాజీ సీఎం జగన్ రెడ్డి వ్యవహార శైలి రోజురోజుకు విమర్శల పాలవుతోంది. నిండా అయోమయంలో మునిగిపోయి ఎటుపోవాలో తెలియక నా మతం మానవత్వం అని సినిమా డైలాగులు కొట్టారు జగన్ రెడ్డి. అసలు మానవత్వం అనే పదానికి స్పెల్లింగ్ తెలియని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది జగన్ అని 5 ఏళ్ల పాటు చేసిన పాలనే సాక్ష్యం. చివరికి సొంత కుటుంబ సభ్యులను వదలలేదు. సొంత బాబాయ్ హత్యకు గురైతే న్యాయం చేయాల్సిన పొజిషన్లో ఉండి ఆయన హంతకుల్ని వెనకేసుకుని రావడం, ఆ బాబాయ్ కుమార్తె తన చెల్లి తరపున వారే హత్య చేయించారని తప్పుడు ప్రచారాలు చేయించడం జగన్కు తెలిసిన మానవత్వం. సొంత చెల్లికి ఆస్తులు పంచివ్వాల్సి వస్తుందని ఆమెను కూడా దూరం పెట్టి ఆమెపైన తప్పుడు ప్రచారాలు చేయడం జగన్ మానవత్వం. సొంత తల్లిపై సోషల్ మీడియాలో ఘోరంగా మాట్లాడించడం ఆయనకు తెలిసిన మానవత్వమని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. కుటుంబ సభ్యులతోనే ఇలా ఉంటే ఇక ఇతరులపై ఎలాంటి మానవత్వం చూపుతారో చెప్పాల్సిన పని లేదు. తన మానసిక ఆనందం కోసం ఇతరుల్ని హింసించేలా అందరినీ ప్రోత్సహించడం జగన్ మానవత్వ మతంలోని మొదటి లక్షణం. వేరే వాళ్ళు ఏడుస్తుంటే తాను వికటహాసం చేయడం జగన్ రెడ్డి మానవత్వంలోని అసలు కోణమని విమర్శలు వస్తున్నాయి. 5 ఏళ్ల కాలంలో తప్పుడు కేసులు పెట్టి చట్టాలను ఉల్లంఘించి ఆయన ఎంతమందిని హింసించారు, ఎంతమందిని చంపారో లెక్కలేనిదని అంటున్నారు. అవన్నీ ఏ మానవత్వ మతం పాటించే వ్యక్తి కనుసన్నాల్లో జరిగాయని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. సోషల్ మీడియాలో విమర్శలు చేస్తున్నారని అరెస్ట్ చేసిన వాళ్లను, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని, ప్రతిపక్ష నేతల్ని, వారి కుటుంబ సభ్యుల్ని ఇష్టం వచ్చినట్లుగా తిట్టించడం జగన్ మానవత్వం. అక్రమ సంబంధాలు అంటగట్టి పుట్టుకల్ని ప్రశ్నించడం ఆయన మానవత్వ మతం. జగన్ రెడ్డి చాలా తీవ్రమైన మానసిక సమస్యలతో బాధపడుతున్నారని ఆయన భాష, వ్యవహార శైలి చూసిన వారు ఎవరైనా అర్థం చేసుకుంటారనే కామెంట్లు వినిపిస్తున్నాయి. జగన్ వ్యవహార శైలి ఆయన కుటుంబ సభ్యులకు అర్థమవుతుందో లేదో కానీ బయట జనాలకు మాత్రం పూర్తిగా అర్థమైందని అంటున్నారు.